ప్రభావం 80% అని మనం అనొచ్చు. ఈరోజు చూస్తే చాలా మంది అంటే టెర్రరిస్ట్ అయినా ఇంకా బాంబ్ బ్లాస్ట్ చేసిన వాళ్ళు ఉన్నా అసలు వాళ్ళ పేరెంట్స్కి చూస్తే చాలా దయాభావం వస్తుంది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు పో బాంబ్ బ్లాస్ట్ చేయమని, కానీ పిల్లలు అలా పెద్ద అయినాక చేశారు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ గురువులు కానీ వాళ్ళ వంతు వాళ్ళు 100కి 100% మంచి సంస్కారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కానీ పిల్లలు కూడా అంటే చిన్నమున్నాము ఏం కాదు అని అనుకోకుండా వాళ్ళు ఆ సంస్కారంని గ్రహిస్తూ మంచి వ్యక్తి అవ్వడానికి కూడా పిల్లల వైపు కూడా ఈ భారం ఉంది. సో అందుకే చాలామంది అంటారు ఇది ఫిల్మ్ సొసైటీ కాబట్టి నేను ఒకటి మూవీ సజెస్ట్ చేస్తాను, పిల్లలకి తప్పకుండా చూపించాలి. ఆ మూవీ పేరు నిల్ బట్టా సన్నాటా. సో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనం ఎస్పెషలీ బాలిక కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో మనం చూపించాము. దాంట్లో ఆ స్టోరీలో క్లుప్తంగా చెప్తాను ఏంటంటే ఒక తల్లి చాలా మంది ఇంటిలో తిరిగి మంచి వాళ్ళ ఇంటిలో తిరిగి పని మనిషిగా పని చేస్తుంది, వంట చేస్తుంది, ఇది క్లీనింగ్ చేస్తుంది. సో తన కూతురు
టీచర్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఈ చిల్డ్రన్ డే శుభాకాంక్షలు. సో మనకి ఇప్పుడు only I want to say few things. మనకి ఇప్పుడు మన చైల్డ్హుడ్ అండ్ స్టూడెంట్ లైఫ్ అది you will remember for life time. అందుకే మీ క్యూరియాసిటీని, మీ ఇనిషియేటివ్ని, మీ యొక్క ఇన్నోసెన్స్ని, అంటే you have to live to that and you have to make your childhood memorable. ఇది ఒకటి పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి అండ్ టీచర్స్కి కూడా, అంటే మేక్ స్టడీయింగ్ ఇంట్రెస్టింగ్. అంటే ఇంతకుముందు కూడా చాలామంది అంటే టీచర్స్ చాలా ఇంట్రెస్ట్తో వాళ్ళకి అంటే టీచింగ్ చేస్తున్నారు, కానీ ప్రతి ఒక్క చిల్డ్రన్, ప్రతి ఒక్క చైల్డ్కి కూడా స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉండాలి. దానికోసం మనం అందరం కృషి చేయాలి అనేది ఒక రిక్వెస్ట్. చిల్డ్రన్కి కూడా ఒకటి request, first of all this is your అంటే ప్రీషియస్ పీరియడ్ అంట. మీరు ఒకవేళ అడల్ట్ లైఫ్కి వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా అంటే రకరకాల ప్రాబ్లమ్స్తో పాటు బాధ్యత, రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాయి. కానీ this period childhood will never come again, so enjoy it, make it memorable. Plus దీంతో పాటు ఒక గోల్ పెట్టి, అంటే you have to achieve your goal. So that's why అంటే చైల్డ్హుడ్ నుంచి ఒక గోల్ డిసైడ్ అయ్యి ఇంతకుముందు ఆమెకి కలెక్టర్ అవ్వాలి అనుకున్న సిమిలర్గా మీరు కూడా మీ ఏం డిసైడ్ చేయండి, దానికి హార్డ్ వర్క్ చేయండి. అండ్ కొన్ని వాల్యూస్ ఆఫ్ కంపాషన్, కైండ్నెస్ అవి కూడా మీరు డెవలప్ చేయాలి. Just I want to brief, మనం ఇప్పుడు we are celebrating Children's Day on to remember or to honour the birth anniversary of Jawaharlal Nehru and his efforts toward the development of children. సిమిలర్గా మన కలెక్టర్ మేడం కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. నేను అంటే నిన్ననే అంటే yesterday our education commission chairman sir he Visited our district. So I was just reading అంటే what all initiative in our district have been taken up. So I was surprised, 27 ex.
ఈ కలెక్టర్గా ఎందుకు చేయాలని అనుకున్నానంటే, ఫస్ట్ చిన్నప్పటి నుండి నాకు ఎక్కువ కలెక్టర్గా అవ్వాలి, కలెక్టర్ లాగా ఉండాలి అండ్ కలెక్టర్ అవ్వాలని ఉండే. మన district collector madam, she my role model. ఎప్పుడైతే మేడం మన డిస్టిక్కి వచ్చారో అప్పటి నుండి నేను తనని మేడం ఎలా అంటే గవర్నెన్స్ ఎలా ఉంది మన డిస్టిక్ కావాల్సిన పనులు మేడం ఏమేం చేస్తున్నారు, స్కూల్స్ కోసం ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అన్నీ చూస్తూ వచ్చాను. That's why she my role model.